అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ జేపీ. ఓకే, మనము మన హైదరాబాద్ గురించి మాట్లాడుకుందాం. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఎన్నో రాష్ట్రాల నుంచి, ఇండియాలో ఉన్న ప్రతి రాష్ట్రంలో నుంచి బ్రతకటానికి వచ్చిన వారు ఉన్నారు. వచ్చిన వారము నైంటీ పర్సెంట్ అలాగే హైదరాబాద్కి వచ్చాం. పొట్ట చేతి పట్టుకొని, చంకన పిల్లలను తీసుకొని, చిన్న ఫ్యామిలీతో వచ్చాం. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ప్రపంచంలో ఇండియాలో ఇండియాలో ఉన్న తెలంగాణలో తెలంగాణలో ఉన్న హైదరాబాద్ అనే మెట్రోపాలిటన్ సిటీలో దేశంలోని ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ప్రజలు ఇక్కడ నివసిస్తున్నారు నివసిస్తున్నారు బాంబేలో అన్నా నివసిస్తారో లేదో కానీ, ఢిల్లీలో అన్నా నివసిస్తారో లేదో కానీ, మన హైదరాబాదులో నివసిస్తున్నారు, హైదరాబాదులో నివసిస్తున్నారు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఓ నా భారతదేశ ప్రజలారా, అన్ని రాష్ట్రాల నుంచి వచ్చిన ప్రజలారా, మీకు ఒక సలహా. మనము మన హైదరాబాదు మనల్ని ఎంతకాలం భరించింది, సహించింది, ఓర్చుకుంది, నిన్ను పెంచి పెద్ద చేసి ఇంత వాడిగా చేసింది. నువ్వు ఒకప్పుడు గుర్తింపు లేవు, ఇప్పుడు గుర్తింపునిచ్చిందా? ఒకప్పుడు నువ్వు చిన్నవాడివి, ఇప్పుడు నువ్వు పెద్దవాడివయ్యావా? ఒకప్పుడు నీ చిన్న వ్యాపారం, ఈరోజు బ్రాంచెస్, ఒక hi-fi multi star multi star business అయిపోయింది. ఓకేనా? ఒకప్పుడు నువ్వేదో చిన్న కాంట్రాక్టర్వి, చిన్న లేబర్ వర్క్ చేసుకుంటున్నావు, చిన్న వ్యాపారం, చిన్న ఉద్యోగం. ఇప్పుడు ఎలా ఉన్నావు? రీచ్, ఎక్సలెంట్. నువ్వు వంద మందికి, వెయ్యి మందికి జీవనోపాధి, ఎంప్లాయ్ ఇస్తావు, ఎంప్లాయ్మెంట్ ఇస్తావు. గుర్తుపెట్టుకో. నీ బిజినెస్ ఒకప్పుడు ఎలా ఉంటే ఇప్పుడు హై రేంజ్ శాఖోప శాఖలుగా, రాష్ట్రాలు రాష్ట్రాలుగా విభజించి అన్ని రాష్ట్రాల్లో నీ బ్రాంచెస్ ఉన్నాయి, అన్ని రాష్ట్రాల్లో నీ బిజినెస్ ఉంది, అన్ని రాష్ట్రాల్లో నీ ఎంప్లాయ్మెంట్స్ ఉన్నారు, నీ బ్రాంచెస్ ఉన్నాయి. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో, నువ్వు హైదరాబాద్కి నువ్వు రుణపడి ఉన్నావు. ఇంకొక మాట చెప్పంటే హైదరాబాద్కి అప్పు ఉన్నావు. అప్పు అంటే నా మీన్ అది కాదు, అంటే హైదరాబాద్లో ఉన్న ఎవరైతే ఒక పేదవారుగా, అనాథులుగా భిక్షాటన చేస్తూ ఉన్నారో వాళ్ళకి ఎంతో కొంత ఇద్దాం ఇద్దాం. ఎందుకంటే నిన్ను ఇప్పటి వరకు భుజాల మీద పెట్టుకొని, నెత్తి మీద పెట్టుకొని చూసింది హైదరాబాద్. హైదరాబాద్ వెళ్ళే నువ్వు ఎంత స్టేజ్కి వచ్చావు, హైదరాబాద్లో నువ్వు ఉంటున్నావంటే అది హైదరాబాద్ అమ్మ తల్లే, మన తెలంగాణ తల్లి. ఓకేనా? హైదరాబాద్ నిన్ను పెంచింది ఫ్రెండ్, హైదరాబాద్ నిన్ను పోషించింది ఫ్రెండ్, హైదరాబాద్ నిన్ను కాచింది ఫ్రెండ్, హైదరాబాద్ నీకు రక్షణ ఇచ్చింది ఫ్రెండ్, హైదరాబాద్ నిన్ను భుజాన ఎత్తుకుంది ఫ్రెండ్. హైదరాబాద్ నిన్ను నీ బిజినెస్ ఇంప్లిమెంట్ అవటానికి, నీ బిజినెస్ స్ప్రెడ్ అవటానికి, నీ బిజినెస్ అంచెలంచెలుగా పెరగటానికి అవకాశం ఇచ్చింది హైదరాబాద్ ఫ్రెండ్.
హైదరాబాద్కి ఎంత కొంత ఇచ్చేద్దాం. హైదరాబాద్ లేకపోతే నువ్వెక్కడ? హైదరాబాద్ లేకపోతే నువ్వెవరు? నువ్వు జీరో. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో, నువ్వెవరివైనా, బిజినెస్ మ్యాన్ అయినా, సినిమా హీరో అయినా, ప్రొడ్యూసర్ అయినా, యాక్టర్ అయినా, సినీ ఇండస్ట్రీ అయినా, సో బిజినెస్ మ్యాగ్నెట్ అయినా, నువ్వు మంచి సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అయినా, సాఫ్ట్వేర్ కంపెనీ చేసిన వ్యక్తి అయినా సరే, హైదరాబాద్ వల్లే నువ్వు బాగుపడ్డావు. హైదరాబాద్ వల్లే నువ్వు ఈ స్థాయికి వచ్చావు. హైదరాబాద్ వల్లే ఈ రేంజ్లో ఉన్నావు. హైదరాబాద్ వల్లే ఈ స్టాండర్డ్లో ఉన్నావు. హైదరాబాద్ వల్లే ఈ స్టేజ్లో ఉండి కార్లు, బంగళాలు, గోల్డ్, రేంజ్, ఎంతోమంది పనివారు, హైఫైగా హైఫైగా ఉంటున్నావు హైదరాబాద్ వల్లే. హైదరాబాద్ లేకపోతే, హైదరాబాద్ నువ్వు రాకపోతే, హైదరాబాద్లో నువ్వు జీవించకపోతే, నువ్వు ఎక్కడో మారుమూలన మారుమూల పల్లెటూరులోనూ నువ్వు బ్రతకాల్సింది. ఎవరు గుర్తింపు లేని బ్రతుకు నీదై ఉంటుంది. డియర్ ఫ్రెండ్, గుర్తుపెట్టుకో. ఒకప్పుడైతే నీకు గుర్తింపు లేదు, ఇక్కడ గుర్తింపు వచ్చింది. ఒకప్పుడైతే నువ్వు ఎవరవో కానీ ఎవరివో తెలిసింది. ఒకప్పుడైతే నీ ఉద్యోగం ఇక్కడ మంచి ఉద్యోగం, ఒకప్పుడైతే నువ్వు చిన్న వ్యాపారం, ఇక్కడైతే ఒక మంచి బిజినెస్, ఒకప్పుడైతే ఒక స్మాల్, ఇప్పుడైతే బిగ్గెస్ట్, ఒకప్పుడైతే నార్మల్, ఇప్పుడైతే హైఫై, ఈ ఒకప్పుడైతే ఓ నువ్వెవరికి తెలియకుండా ఒక సాదా సీదా జీవితాన్ని గడిపావు. ఇప్పుడైతే హోందాగా గడుపుతున్నావు. Villas, cars, bungalows, golds, number of వచ్చింది వచ్చింది బ్రాండ్ మన నంబర్ ఆఫ్ ఇచ్చేసింది మన హైదరాబాద్. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో, నువ్వెవరివైనా, రాజకీయ నాయకుడు అయినా, బిజినెస్ మ్యాగ్నెట్ అయినా, నువ్వు ఎంప్లాయ్ అయినా, నువ్వు సినీ ఇండస్ట్రీలో ఉన్నా కానీ, నువ్వెవరివైనా కానీ, నిన్ను మోసింది, కాసింది, నీకు రక్షణ ఇచ్చింది, నీకు అన్నిటికీ అనుకూలంగా నీ ఇంప్రూవ్మెంట్కి ఇంప్రూవ్మెంట్కి నీ జీవితంలో ఒక మంచి గోల్స్, నీ డ్రీమ్స్, నీ నీకున్న ప్లాన్స్, నీకున్న విజన్స్, నీకు ఎయిమ్స్ మొత్తం కూడా ఫుల్ఫిల్ చేసింది హైదరాబాద్. గుర్తుపెట్టుకో, హైదరాబాద్ తక్కువ అంచనా వేయద్దు. బట్ హైదరాబాద్లో చిన్న వాళ్ళు ఉన్నారు, పూర్ ఫ్యామిలీస్ ఉన్నాయి, అనాథలు ఉన్నారు, భిక్షాటం చేసుకునే వాళ్ళు. వాళ్ళకి వాలంటీర్గా ఉండి ఎంతో కొంత నువ్వు హెల్ప్ చేయి ఫ్రెండ్, చాలా హ్యాపీగా ఉంటుంది నువ్వు హెల్ప్ చేస్తే. నువ్వు నాదేదో నేను చూసుకుంటాను, నా రిచ్నెస్ ఏదో నాకే, నా ఫ్యామిలీకి, నా వాళ్ళకి, నాకు నేను సంపాదించుకుంటాను, నాకు నేనే అని నువ్వు గర్వపడ్డావనుకో, అదే హైదరాబాద్ చిటికేసి మళ్ళా నిన్ను హీరో నుంచి జీరో చేస్తుంది ఫ్రెండ్. గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో. అన్ని రాష్ట్రాల నుంచి వచ్చాం మనం, పొట్ట చేత పట్టుకొని వచ్చాం మనం, చిన్నపిల్లల్ని చేత పట్టుకొని వచ్చాం మనం, చిన్న ఫ్యామిలీతో వచ్చావు నువ్వు. నువ్వు సాదా సీదా జీవితాన్ని గడిపిన వ్యక్తివి. అక్కడ గుర్తింపు లేదు, ఇక్కడ గుర్తింపు ఉంది. ఇక్కడ అన్నీ కల్పించింది హైదరాబాద్, అన్నీ నీకు గుర్తింపునిచ్చింది హైదరాబాద్. అన్ని విషయాల్లో నీకు ఒక ఒక ట్రేడ్ మార్క్, ఐఎస్ఐ మార్క్ ఇచ్చింది హైదరాబాద్. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, హైదరాబాద్ అనేది అమ్మలాంటిది ఫ్రెండ్. అది నీది కాచింది, నిన్ను హత్తుకుంది, నిన్ను ఆపదలో, నీ కష్టంలో, నీ దుఃఖంలో, నీ శ్రమలో, నువ్వు బిజినెస్లో లాస్ అయ్యి వస్తే దగ్గర తీసుకొని ఓదార్చి నిన్ను ఒక రేంజ్లో నిలబెట్టింది Hyderabad. Hyderabad metropolitan city, the greater Hyderabad. Salute కొట్టు నువ్వెవడమైనా సరే.